V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఆవిడ కూడా నేను చూసినట్లో ఈ ప్రభాస్ది కలికి సినిమా అండి. ఇప్పుడు అశ్విని దత్ గారు వాళ్ళ అమ్మాయి కూడా చాలా లారులు తిరుగుతూనే ఉంటుందండి.
హ్మ్.
చూడు, అది కూడా ఆ సినిమా కూడా చేశాను నేను, రెండు మూడు నెలలు చేశాను అది కూడా.
అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సతీష్ మాస్టర్ అని ఫైట్ మాస్టర్ ఆయన చేసాడు ఒక ఫైట్, దానిలో నేను చే నేను చేశాను, ఒక పది ఇరవై ఇరవై రోజులు చేశాను. ఆవిడ కూడా అసలు నిద్ర ఉండదండి ఆవిడ, చాలా లాదులు, ఆయనకంటే ఎక్కువ ఈవిడే పని చేస్తూ ఉంటుంది.
ఓకే.
వాళ్ళ వాళ్ళ హస్బెండ్ కంటే కూడా ఎక్కువ ఈవిడే పని చేస్తూ ఉంటుంది.
హ్మ్.
ఎక్కడ ఎవరు నుంచున్నా కానీ నా దగ్గరికి వెళ్ళి రైట్ తెల్లారుతూ నైట్ కూడా.
హ్మ్. ఒక సినిమా అంటే పిచ్చి అంతే.
అంటే వాళ్ళే ప్రొడ్యూసర్స్ కదా.
హ్మ్.
అశ్విని దత్ గారు అమ్మాయి ఒక్కతే అమ్మాయి అనుకుంటాను.
అవును.
నీకు నీకు మేనేజర్ కూడా అలా తిరగడు.
ఓకే.
ఆవిడ ప్రతి మనిషి అమ్మో ఎడు ఎడిపోతే మళ్ళీ ఈవిడ వస్తుందేమో అన్న భయంగా అందరూ అట్లా ఉంటారు. తెల్లారులు తిరుగుతూనే ఉంది ఆవిడ. నేను ఇరవై రోజులు పని చేశాను, ఇరవై రోజులు ఆవిడ అలాగే ఏ ఎంతసేపు ఏం చేస్తున్నావు నువ్వు పాస్కొని పోయి
<laughs>
అలా అలా ఇది ఉంటుంది ఆవిడ.
అంటే కృష్ణంరాజు గారి ప్రస్తావన వచ్చింది కాబట్టి ప్రభాస్‌కు సంబంధించిన ఒక్క క్వెషన్ అడిగి మీ కెరీర్ వైపు వెళ్దాం మళ్ళీ.
అదే
మామూలుగా ఒక ఫైటర్ వెళ్ళి ఫైట్ చేస్తే యూనియన్ నుంచి డబ్బులు వస్తాయి. ప్రొడ్యూసర్లు యూనియన్కి ఇస్తారు, యూనియన్ నుంచి మీరు తీసుకుంటారు. ఇది ఒక ప్రాసెస్.
అవును,
బట్ ఒక ఫైట్ చేసినందుకు ప్రభాస్ గారు మీకు పదివేలు ఆయన సొంత డబ్బులు ఇచ్చారట.
సాహో సినిమా చేశానండి.
ఓకే.
మటన్ షాప్లో ఫైట్ చేశాను. నా చేతిలో రెండు కత్తులు ఉంటాయి,
హ్మ్.
నా చేతిలో రెండు కత్తులు ఉంటాయి. రెండు కత్తులతో నేను ఆయన నరుకుతూ ఉన్నాను, ఎటు తిరిగితో నరుకుతూ ఉన్నాను.
హ్మ్. హ్మ్.
దాన్ని ఆయనకి ఇంత కూడా సులుకు పడకుండా నేను ఫైట్ చేశాను.
హ్మ్.
దానికి ముందు చైనా వాడిని ఒక అతను చైనా వాడు అతనితో పనిచేశాడు.
ఓకే.
తగిలితే ఈయనకి హ్యాండ్ దెబ్బ తగిలింది.
హ్మ్.
తర్వాత నన్ను చూసి భయపడతా భయపడతా చేశాడు.
ఓకే.
ఒకసారి రెండుసార్లు వన్ మోర్లు చేశాము.
హ్మ్.
తర్వాత చేశాను, రెండు కత్తులతో ఫైట్ చేశాను. బాగా ఆయనకి బాగా నచ్చిన నచ్చినట్టు చేసుకుంటూ వచ్చాను బాగా.
కంఫర్ట్‌గా అయిపోయింది. హ్మ్.
Single take, ఇక్కడ నుంచి ఒకరి దాకా సింగిల్ టేక్ కొట్టుకుంటూ వెళ్ళారు రెండు కత్తులతో పట్ట పట్ట.
okay.
ఎక్కడ మా ఇద్దరికి కూడా ఇద్దరు కూడా ఎక్కడ గ్యాప్ లేదు.
హ్మ్. హ్మ్.
అది ఆయనకి బాగా నచ్చి ఆయనకి డైరెక్టర్ గారికి నన్ను వాటేసుకొని ఆయన పదివేలు చేతులు తీసి చేతిలో పెట్టాడు.
హ్మ్.
మంచి మందు కొట్టాడు సాయంత్రం.
<laughs>
అది
అంటే పదివేలు రావడం గొప్ప కాదు.
గొప్ప కాదు.
అంత పెద్ద హీరో నుంచి ఒక ప్రశంస అది.
అవును, నాకు చాలా హ్యాపీ, చాలా చాలా హ్యాపీ అనిపించింది.
సో ఎలా అనిపించింది అది? ఆ!
నేను కూడా చాలా మంది చెప్పాను సార్ ఇచ్చాడని.
ఆ!
బట్ డైరెక్టర్ డైరెక్టర్ గారు కూడా ఇచ్చారు.
ఆహా!
బయటకు వచ్చినా ఇచ్చాడు డైరెక్టర్ గారు. ఆ స్పాట్లో సార్ ఇచ్చాడు, డైరెక్టర్ గారు కూడా ఇచ్చారు.
ఆ! ఓకే.
ఇప్పుడు ఏదో సినిమా ఇంకేదో ఉన్నట్టు ఆయన మన రిలీజ్కి ప్రభాస్ గారిది.
ఓకే.
ఎవరికి? డైరెక్టర్ గారికి. ప్రభాస్ గారి కదా అయింది కదా,
సుజిత్ గారిదా? ఆ! నాని గారితో స్టార్ట్ అవుతుంది.
నాన్నగారు
హ్మ్.
డైరెక్టర్ గారు కూడా ఇచ్చారు. అందుకే వాళ్ళు దాని గురించి చైనా చైనా మాస్టర్ యుద్ధం చేస్తూ ఉన్నాడు. ఒకే టేక్లో చేయాలని దాని గురించి చాలా మందిని పెట్టి వాళ్ళు రోజు డెమోలా చేస్తూ ఉన్నారు. మనకు అలవాటే మా గురువు గారి దగ్గర, రాజు మాస్టర్ గారి దగ్గరికి ఈ ఖర్చు పెట్టలేదు.
ఆయన మిమ్మల్ని అందరినీ తీర్చిదిద్ది వదిలేశారు కదా!
అసలు రుద్ది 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 వదిలేసి నా కొడుకులాగా పోండి బతకండి, ఈ అలవాటు అయిపోయింది నాకు.
<laughs>
లాస్ట్లో దొరికాడు మాస్టర్ గారు. బాగా ఒరిస్సా సినిమాలు బాగా చాలా చేశారు రాజు మాస్టర్ గారు.
ఓకే. హ్మ్.
ఆయన ఇవన్నీ బాగా మనల్ని రుద్ది రుద్ది వదిలేశారు.
హ్మ్.
నేను ఒకటి రెండు సార్లు చూసుకున్నాను, తర్వాత ఓకే బాబు అని చెప్పాను.
హ్మ్.
ఒరే నీకు ఇంకో రెండు సార్లు సార్ లేదు బాబు టేక్ టేక్ చేశాను, సింగిల్ టేక్లో కొట్టుకుంటే లేను అసలు.
హ్మ్.
ఒకసారి చూడండి, అది చాలా ఇదిగా ఉంటుంది.
అవును.
ఆయన వాటేసుకుని పదివేల రూపాయలు పెట్టాడు. తర్వాత అక్కడి నుంచి బయటకు వచ్చినాక డైరెక్ట్ గారు ఒక పదివేలు పెట్టాడు.
హ్మ్.
కంటిన్యూ పది రోజులు వచ్చి కూర్చొని తిను అంతే, నువ్వేం చేయదు.
<laughs>
డైలీ పేమెంట్ తీసుకు,
డైలీ పేమెంట్ పేమెంటే.
ఆ పేమెంట్ పేమెంట్ నువ్వేం చేయదు చాలు నాకు ఈ మొక్క, నాకు ఈ మొక్క చాలు.
ఆ! ఆ!
ఇంకో టెన్ డేస్ బయట ఉందో వచ్చి డైలీ వచ్చి కూర్చొని తిని ఇది తీసుకొని వెళ్ళిపోయాను.
హ్మ్. <chuckles> సో హ్మ్.
పది రోజులు ఫుడ్ ఫుడ్ పెట్టాడు మాస్టర్ గారు. మాస్టర్ గారు అయిపోయింది, అవి కాదు వాడు డైలీ వస్తాడు, ఏడేకి వచ్చి అటు తింటాడు కూర్చుంటాడు, వాడిని ఏం మీరు ఏమనద్దు అంటే అది బాగా నచ్చింది వాళ్ళకి.
<chuckles> హ్మ్.
అలా
ఇప్పుడు ముప్పై ఆరేళ్ల సినీ ప్రయాణం. అంటే ఇండస్ట్రీలో చాలామంది మీకు సపోర్ట్ చేశారు. అండ్ మీ కష్టం మీరు పడ్డారు. బయటకొచ్చారు. ఈరోజు సక్సెస్ అయ్యారు. అయితే ఇక్కడ నా క్వెషన్ ఏందంటే, ఇండస్ట్రీ కాకుండా బయట నుంచి ఇన్నేళ్ల కెరీర్‌లో మీకు అండగా నిలబడ్డ వ్యక్తి ఎవరైనా ఉన్నారా?
నాకు ఉన్నారండి వ్యక్తి జంగారెడ్డిగూడెం నరేష్ గారని, నరేష్ ఆనందం అని ఇద్దరు ఉన్నారు.
ఓకే. హ్మ్.
నా పర్సనల్గా కొంచెం మనకి చేదోడుగా వాదోడుగా నాకు కొంచెం కలిసి వచ్చారు.
అంటే ఎలా వాళ్ళు ఫ్రెండ్సా? లేకుంటే బంధువులా?
బంధువులు కాదు, ఫ్రెండ్సే,
ఫ్రెండ్సే. ఆ!
టోటల్గా ఫ్రెండ్సే, బంధువులు బంధుత్వం ఏం కాదు.
హ్మ్. హ్మ్.
నాకు మంచి ఫ్రెండ్లీగా సేదోడుగా వాదోడుగా మంచిగా నాకు వాళ్ళకి ఉండ కొంచెం అనుబంధంగా బాగా బంధుత్వం అంత అనుబంధంగా ఉంటాం అందరం కలిసి.
హ్మ్. హ్మ్. ఓకే.
చేదోడుగా వాదోడుగా నాకు బాగా కలిసి వచ్చారు వాళ్ళు, మంచివాళ్ళు.
హ్మ్.
అతను కూడా ఒక ఆర్టిస్టే, మంచి సౌండ్ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అంత నేను కాదు, వాడు మంచి పర్లేదు, మంచి సౌండ్ అయినా నాకు ఒక ఫ్రెండ్లీగా ఒక బంధుత్వం అంతలాగే ఉంటాం అందులో.
<chuckles> హ్మ్. ఓకే. అంటే సాయం అంటే ఎలాంటి ఒక అండగా నిలబడ్డారు?
అంటే అన్ని మనకు అన్నింటిలో ఏదైనా కపకన ఏదైనా అర్జెంట్ కావాలన్నా ఏదైనా అమౌంట్ అయినా పర్లేదు అంటే ఇంతవరకు ఇప్పుడు నేను ఎవరిని చేయి ఆపలేదు.
హ్మ్. అవును.
బట్ ఆ లెవెల్లో కూడా అడిగేవాళ్ళు ఏదైనా కావాలన్నా కూడా అనే అవసరమైనా కూడా అని పాపం అతను అడిగేవాడు.
ఓకే. చెప్పు రామకృష్ణ ఏమన్నా అవసరం అయితే చెప్పు అనేవాళ్ళు. హ్మ్.
అతను మంచి డిస్ట్రిబ్యూటర్ కూడా, పర్లేదు ఏ టైంలో ఎప్పుడైనా అడగవచ్చు నన్ను అన్న ఇదిగా ఉంటాడు అతను.
ఓకే. హుహు.
వాడు ఫ్యామిలీ అంతా కూడా
సో, అంత మంచి స్నేహం ఉండడం అదృష్టమే.
మంచి నాకు బాగా కలిసి వాళ్ళు. జంగారెడ్డిగూడెం వాళ్ళు, నరేష్ గారు ఆయన పేరు, ఆయన ఫ్రెండ్ వచ్చి ఆనంద్, వీళ్ళిద్దరు కూడా బాగా ఇక అంతమించి ఎవరిని అడగలేదు నేను.
ఓకే. హ్మ్.
అంత లోతులో నాకు వాళ్ళు బాగా మా మన బంధుత్వం అంత ఇదిలా నాకు చేయడానికి కూడా సిద్ధంగా అయ్యారు. ఏదైనా హెల్ప్ చేద్దానికి ఆయన ఇదే. నేను అంటే నాకు అంత అవసరం, కష్టాల్లో కష్టాలు అన్నీ వస్తుంటే తట్టుకొని ముందుకు వెళ్ళినాడే ఆ గొప్పోడు అనేది అదే మా తాతగారు నాన్నగారు చెప్తూ ఉండేవాళ్ళు.
హ్మ్.
అని నేను ఎవరిని గబకం చేయదాను.
అండ్ ఒక్కసారి మీ కెరీర్ విషయానికి వస్తే మీరు చెప్పారు ముగ్గురు మొనగాల్లో చేశానని చెప్పారు, తర్వాత రాజశేఖర్ సినిమాల్లో ఆవేశం, అంకుశం ఇవి చేశానని చెప్పారు. బట్ ఎన్ని చేసినా సరే అప్పటికి ఒక జస్ట్ ఒక నార్మల్ ఫైటర్ బ్యాక్గ్రౌండ్లో ఎక్కడో ఉండేవారు.
అవును అవును అవును
సో కెరీర్ ఇంకా స్ట్రగులింగే, ఎస్టాబ్లిష్ అవ్వలేదు.
తగిలింగే.
రామకృష్ణ జీవితంలో ఈ సినిమా చాలా కీలకమైన మలుపునిచ్చింది, ఇక్కడి నుంచి నాకు ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చింది అని అట్లాంటి సినిమా ఏముంది?
నాకు మిర్చి కాడి నుంచి బాగా అందుకుందండి. మిర్చి దగ్గర నుంచి నాకు శివగారు ఏవో చెప్పటం, అతను అన్నలరసు ఒక అతను చెన్నై మాస్టర్ అన్నలరసు, నాకు మంచి ఫ్రెండ్ అతను,
ఓకే. ఓకే.
సేమ్ నాలాగే ఉంటాడు, నాకు కొంచెం మంచి బాగా లవ్లీగా ఉంటాడు. ఆయన కూడా అప్పంలోనే అతను చేశాడు మిర్చి. మిర్చికి ఆయన రైట్ గారి కన్నా ఆయనకి చిన్న లింక్ కుదిరింది ఆ డిస్కషన్లో.
ఓకే.
ఇక రామకృష్ణ ఈడే బయట మాస్టర్ అన్నాడు నాతో రైట్ గారు. సార్ నాకు చెన్నైలో తెలుసండి, నాకు నాకు కార్డు ఇప్పిస్తా అన్నాడు అప్పుడు చెన్నైలో. సరే ఇక్కడ ఇక్కడ ఉన్నాడుగా ఇక పట్టుకోకను అన్నాడు. ఆ ఫైట్ దగ్గర నుంచి నాకు అతను బాగా లింక్ అయ్యాడు. ఆ ఫైట్ కాడ నుంచి మనకి గట్టిగా అప్పుడు నూట పది కేజీలు ఎయిట్ నేను ఆ ప్రభాస్ అన్న ఆ చేతిలో టుస్ తిరిగా నేను ప్రభా రెయిన్ ఫైట్లు ప్రభాస్ చేతులు.
అవునవును, రెయిన్ ఫైట్.
అక్కడ నుంచి సింగం చేశాను. హిందీలో చంపడదు ఇంకా ఆయనతో ఇతనితో హిందీలో చాలా సినిమా చేశాడు.
ఓకే,
ఎవరు డైరెక్ట్గా మన మాస్టర్ గారు.
మాస్టర్తో. అయితే ఇక్కడ నాకు డౌట్, యాక్చువల్గా మిర్చి సినిమా కొరటాల శివ గారికి చాలా ఫస్ట్ మూవీ.
ఆ ఫస్ట్
ఫైట్ మాస్టర్ కంటే కూడా ఫైటర్ని ముందే పెట్టుకున్నారంటే మీ ఇద్దరికి ముందు నుంచి బాండింగ్ ఉందా?
నాకు ముందు నుంచి పరిచయం ఆయన.
ఎలా అది ఒకసారి చెప్పండి.
అంటే రైటర్ కదా ఆయన, అంటే రైటర్గా పరిచయం నాకు రెండు మూడు సార్లు నాకు పరిచయము.
అవును.
నిన్ను నిన్ను మంచి విలన్ చేసేస్తాను అంటూ అంటుండేవాడు. అంటే అంటుండేవాడు మనకి మనమే విలనం ఏంటి ఏదో సరదాగా అంటుండే అన్నట్టుగా. అంటే తన గుంటూరు పక్కన కదా, అట్లాగా నాకు అతను ఏరియా ఇది కదా, అట్లాగా కొంచెం పరిచయం బాగా.
అవును,
నేను ఎప్పుడో మంచి విలన్ చేస్తాను విలన్ చేస్తాను అంటా ఉండేవాడు. ఆ నేను కూడా మాకు ఇంటికి ఇలా అలా అనుకుంటుండేవాడు ఆయన ముందు. ఇలా ఆయన మాట అన్నప్పుడు అలా మనం కూడా ఇంకెక్కడో ఇది అవుతాం కదా అనుకునేవాడిని.
<laughs>
అది ఆ మిర్చిలోనే ఒక మంచి ఫైట్ చేయ రామకృష్ణ, ఆ మిర్చిలోనే ఆ రెయిన్ ఫైట్ చేసాం. బాగా నచ్చింది అది. కోటి రూపాయలు అయింది ఆ ఫైట్, ఒక్క ఫైట్ కోటి రూపాయలు అయింది ఖర్చు.
అబ్బా.
ఉమ్,
కోటి రూపాయలు ఖర్చు అయింది ఒక ఫైట్.
ఉమ్.
తర్వాత మీ ఆ సినిమాలో మిక్స్ చేశారు దాన్ని.
అవునవును.
ఒక వారం తర్వాత, పది రోజుల తర్వాత మిక్స్ చేశారు.
అవును. ముందు లేదు రిలీజ్ అయినప్పుడు లేదు.
ముందు ముందు లేదు, ముందు లేదు.
ఉమ్.
చాలా బాగుంటుంది ఫైట్.
అయితే ఆ ఫైట్ లోనేనా మీకు మోకాలు ఏదో దెబ్బ తగిలిందంట చాలా?
దెబ్బ తగిలింది. తిరిగి వచ్చి పడ్డాను కదా, మోకాలు ఇది అయిపోయింది.
ఆ, ఉమ్,
బట్ అంతా వాళ్ళే, ఆయన డైరెక్టర్ గారు ఆయన సేవ్ చేశాడు.
ఉమ్,
ఆయన సేవ్ చేయాలి, వాళ్ళకి బాగా నచ్చింది ఫైటు, మనల్ని బాగా ఇదయ్యింది.
ఉమ్,
ఆయన తర్వాత శ్రీమంతుడికి వచ్చాడు.
ఉమ్. అది ఇంకా సూపర్ కదా.
సూపర్, ఎక్కడా ఇవ్వట్లేదు నీకు రామకృష్ణ, ఇక్కడ ఇచ్చేస్తాం ఏ చూసుకో.
ఉమ్,
దాంట్లో దాంట్లో కూడా సింగిల్ ఫైట్ చేసాం, మంచి ఫైట్.
అవును.
పర్లేదు, సినిమా సూపర్ హిట్. మనం ఎట్టన్నా కానీ సూపర్ హిట్ సినిమా.
ఆహా, మీకు కూడా చాలా మంచి పేరు వచ్చింది.
పేరు వచ్చిందా, మన దగ్గర సినిమా తీసేయి, సినిమా ఆయనకి ఎక్కడికో వెళ్ళిపోయింది.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత జనతా గ్యారేజ్ చేసిన కంటిన్యూ ఆయనతో జనతా గ్యారేజ్.
ఉమ్,
అది అయిపోయినాక మనం ఆచార్య కూడా చేసాం ఆయనతో.
అవును.
ఆచార్యలో ఒక క్యారెక్టర్ అనుకున్నాడు,
ఉమ్,
అది పెద్ద ఆయన రూట్లో వేరే వాళ్ళు చేశారు దాన్ని.
ఉమ్,
అనుకున్నాడు, మంచి క్యారెక్టర్ అనుకున్నాడు పాపం ఆయన.
ఓకే.
చిరంజీవి గారు వాళ్ళ సొంత సినిమా కదా,
ఉమ్,
పెద్ద ఆయన రూట్లో వేరే వాళ్ళకి వెళ్ళింది అది.
ఓకే.
అయినా దీనిలో లేదు నీకు అన్నాడు.
ఉమ్, ఉమ్.
ఫైట్ చేయన్నాడు, ఆ చేశాను ఫైట్. అక్కడ మారేడుమిల్లి ఫారెస్ట్లో ఫైట్ చేయనా, ఫైట్ చేసుకుని వచ్చాం.